నమస్తే friends, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు paneer 65ని 10 నిమిషాల్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో సూపర్గా ఉంది టేస్ట్ అయితే. టమాటా కెచప్తో కానీ పుదీనా చట్నీతో కూడా సూపర్గా ఉంటుంది. ఇలా నిమ్మరసం పిండుకొని టమాటా కెచప్ తోటి సూపర్ ఉంది టేస్ట్, అద్దరిపోయింది. చూసారు కదా, మంచి లుక్ తోటి సూపర్గా కుదిరింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ paneer 65కి కావాల్సిన పదార్థాలు ఏందో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసేయండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను 100 గ్రాములు పన్నీర్ని తీసుకొని అలా మీడియం సైజు కూడా కాదండి, ఇంకా చిన్నగా కట్ చేశాను. చూసారు కదా, ఆ విధంగా కట్ చేశాను. ఎందుకంటే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకనేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచేసాను. ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ పెద్దవి కూడా అంత బాగుండదు. అందుకనేసి నేను ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టానండి. చూసారు కదా, ఆ విధంగా అన్నీ ఒకటే సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. బౌల్ తీసుకొని బౌల్లో వేసేద్దాం అన్నిటిని కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తొందరగా కూడా ప్రాసెస్ అనేది తొందరగా చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ అండి, నల్ల మిరియాల పౌడర్. అలాగే కార్న్ఫ్లోర్ అండి, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందాము. మనం తీసుకున్న 100 గ్రాముల పన్నీర్కి కరెక్ట్ కొలతలండి ఇవి. అలాగే కార్న్ఫ్లవర్ 3 టేబుల్ స్పూన్లు తీసుకున్న తర్వాత మైదా పిండి అండి, ఇది కూడా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుందాము. కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే వరిపిండి, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అండి. అలాగే ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. గరం మసాలా పావు టీ స్పూన్. ఇప్పుడు మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ అండి, ఒక చిటికెడు వేసుకుందాం ఫుడ్ కలరు. ఇవన్నీ కూడా బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా ముక్కకు పట్టేలాగా కలుపుకోండి. ఫస్ట్ అయితే ఇలా కలిపేద్దాం పొడి పొడిగానే. అలా కలిపిన తర్వాత మంచి స్పైసీ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కూడా కొంచెం వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు అదంతా కూడా పొడిగా ఉన్నప్పుడు ఒక 1 మినిట్ కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అలా చిలకరించినట్టు చిలకరించి మనకి ముక్కకు పట్టేలాగా బాగా కలపాలండి 1 మినిట్ పాటు. కొద్ది కొద్దిగా ముక్క అనేది, పన్నీర్ అనేది ఎక్కడ విరగకుండా ఆ విధంగా మనకి కోటింగ్కి వచ్చే ఆ ముక్కకి కోటింగ్ ఎలా ఉంది ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మినిమం ఇది 20 మినిట్స్ అయినా పక్కన ఉంచేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. నానాలి కదా, బాగా ముక్కకు పట్టాలి మనం వేసిందంతా కూడాను. 20 మినిట్స్ తర్వాత చూపిస్తాను మీకు.
చూసారు కదా, మీకు ఎంత టైం లేకుంటే మాత్రం 10 నిమిషాలైనా సరే అలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి మీకు. అది ఇప్పుడు పక్కన పెట్టుకొని పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ అనేది ఎక్కువ వీటెక్కకూడదండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి డీప్ ఫ్రై. ఇప్పుడు ఆయిల్ బాగా వీటెక్కకుండా మరీ లోలో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఆయిల్ వీటెక్కిన తర్వాత వీటెక్కుతుంది కదా ఆయిల్ అనేది. ఈలోపు ఇది ఒక్కసారి కిందకి పైకి అలా తిప్పినట్లు చేద్దాము. తిప్పిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుందామండి. పకోడా టైపు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ మరీ హైలో ఉండకూడదండి, మాడిపోతాయి. మంచిగా మీడియం ఫ్లేమ్లోనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెమ్మటే తిప్పకూడదు. కాసేపు ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత మనం అటు తిప్పుకుందాము. చూసారు కదా, ఆ విధంగా అయిన తర్వాత ఇప్పుడు అటు తిప్పేసుకుందాము. అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ బాగా లో ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే బాగా మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అంతా కూడా మనకు కుక్ అవుతుంది అనమాట, బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, మంచి కలర్ తోటి సూపర్గా ఉన్నాయి అసలు. చూసారు కదండి, ఇప్పుడు ఇవి తీసేసుకుందాము. బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఆ విధంగా వచ్చిన తర్వాత తీసుకున్నాక మిగతాయి కూడా అలాగే వేసేసుకుందాము. చూసారు కదా, అవి కూడా తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మంచి టేస్ట్ కోసం మనము మరో ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆ ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది ఫస్ట్ ఫ్రై అవ్వాలి మనకి. చూసారు కదా, ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చిని అలా నిలువుగా కట్ చేసి వేసాను. మీరు స్పైసీనెస్ కావాలనుకుంటే అలా వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ తక్కువ తినేవాళ్ళైతే ఒక 2 వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి మరీ ఫైన్గా కలర్ రావాల్సిన అవసరం లేదండి. అలాగో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు వేగింది కదా, మనకి ఆవాలు చిటపట్లాడితే సరిపోతుంది. ఇలా ఉంటేనే బాగుంటుందండి. అలా అయితే మనకి సరిపోతుంది, మరీ వేగాల్సిన అవసరం లేదు. మనం తినేటప్పుడు అవి మధ్య మధ్యలో తింటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న paneer 65ని వేసేద్దాము. అన్నీ ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుదామండి. బాగా ముక్కకు పట్టాలి కదా, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు పోపు అంతా కూడా బాగా పట్టాలన్నమాట. 1 మినిట్ పాటు అలాగే కలుపుకోవాలండి. అప్పుడే మనకి ముక్కకు బాగా పడుతుంది. సన్న మంట మీదే మీరు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి అంతే. ఇప్పుడు 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను.